Welcome to Kommasani presents. ఈరోజు నేను ఒక మంచి పప్పు కాంబినేషన్తో మీ ముందుకు వచ్చేసాను. రైస్లోకి ఈ పప్పు చాలా చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా మీరు ఏదైనా ప్రిపేర్ చేసి పెట్టుకోండి, కమ్మగా తినొచ్చు. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? దానికోసం ఒక గిన్నెని కానీ బాండిని కానీ స్టవ్ మీద పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని, ఆ తర్వాత తాలింపు గింజలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయని పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని అవి కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. తర్వాత టమాటాని ఒకటిని తీసుకొని దాన్ని కూడా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనం ఆయిల్లో కొంచెం వేయించుకొని పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని, ఈ ముక్క బాగా మెత్తబడాలి అంటే మగ్గనివ్వాలి అంటే మూత పెట్టుకొని మనం మగ్గనిస్తే టమాటా అనేది త్వరగా మగ్గిపోతుంది. కాబట్టి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు వీటిని మగ్గనిస్తే ఆయిల్ సపరేట్ అవుతుంది, అంటే టమాటా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు మనము అందరి ఇళ్లలో దాదాపు చింతకాయ పచ్చడి నిల్వ చేసుకున్నది ఉంటుంది కాబట్టి ఆ పచ్చడితోనే ఇప్పుడు మనం పప్పును తయారు చేసుకోబోతున్నాము. ఆ పచ్చడి ఒక టేబుల్ స్పూన్ వరకు తీసేసుకొని మనం బాండీలో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇది మొత్తంగా అంతా కలిసేటట్టుగా మనం కలుపుకోవాలి. చింతకాయ పచ్చడిలో ఉప్పు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ముందెత్తుగా ఉప్పుననేది వేసుకోకూడదు. అందుకే నేను పసుపును మాత్రమే వేసుకున్నాను. తర్వాత టేస్ట్ చూసిన తర్వాత మనము దీంట్లో ఉప్పుననేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. వాటర్ కూడా వేసేసుకున్న తర్వాత ఈ చింతకాయ పచ్చడి మొత్తం కూడా వాటర్లో చక్కగా మెల్ట్ అయిపోవాలి. ఒక అంటే ఒకటే చోట నిలిచిపోయి ఉండకుండా వాటర్లో మొత్తం మెల్ట్ అయిపోయేటట్టు మనం కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసేసుకొని తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. మామూలు పప్పులో కంటే కూడా ఈ చింతకాయ పచ్చడి పప్పులో కారం ఒక హాఫ్ టీ స్పూన్ ఎక్కువే పడుతుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇది కూడా వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకొని ఇది కూడా బాగా మసలనివ్వాలి వాటర్ని. పప్పుచారుకి సాంబార్కి ఎలా అయితే మసులుతుందో పప్పు, అలా వాటర్ని మాత్రమే ముందు మనం మసలనివ్వాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నటువంటి పప్పుని దీంట్లో వేసుకోవాలి. పప్పు వేసుకునేటప్పుడు బాగా పలచగా కావాలి అనుకుంటే తక్కువ పప్పును వేసుకోండి, మీడియంగా కావాలి అనుకుంటే కొంచెం ఒక గరిట ఎక్కువ వేసుకోండి, ఇంకా గట్టిగా కావాలి అంటే ఎక్కువ పప్పుని యూస్ చేయండి. ఇలా మీరు తినే కన్సిస్టెన్సీని బట్టి మనం పప్పును వేసుకోవాల్సి ఉంటుంది. పప్పు వేసుకున్న తర్వాత కూడా మొత్తం కలుపుకొని దాదాపు ఒక పావు గంట వరకు మనం దీన్ని చక్కగా ఉడికించుకోవాలి. అప్పుడే పప్పుకి పులుపు, ఉప్పు, కారం అన్నీ పట్టి పప్పు అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కూరగాయలు లేనప్పుడు, లేదు అనంటే నోటికి ఏదన్నా పుల్ల పుల్లగా తినాలి అనిపించినప్పుడు, ఏదైనా కడుపులోకి అలా హాయిగా అనిపించేది తినాలి అనిపించినప్పుడు తప్పకుండా ఈ పప్పుని మీరు ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఒక పక్కన మనం ఈ చింతకాయ పచ్చడి పప్పును వేసుకొని సైడ్ డిష్గా వడియాలు కానీ ఇంకేదైనా కానీ, నేనైతే ఆమ్లెట్ వేసుకున్నాను. ఆమ్లెట్ కాంబినేషన్తో కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ కాంబినేషన్ని ట్రై చేయండి. Thank you for watching.